అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ నేను ఏంటంటే బొంబాయి చట్నీ చేయబోతున్నాను. ఎలా చేస్తున్నానో కొంచెం చూపిస్తాను చూడండి. అంటే కొంతమందికి తెలియదు కదా, అందుకని చూపిస్తున్నాను. నానా ఇట్రా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మా పిల్లలకైతే టైం అవుతుంది, ఇంకా గబగబా రెడీ చేయాలి కదా వాళ్ళ కోసం. నానా రా. అది అక్కడ పెట్టేసేయి. శనగపిండి 3 స్పూన్లు వేసుకుంటున్నానండి. నేనైతే కొలతలతో అయితే ఏమి వేయను, కరెక్ట్గా వేస్తాను. అంటే ఇంకా మీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నా. 3 స్పూన్లు వేసుకున్నాను శనగపిండి. ముందు చూపినాను. ఒకరు చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి, చిన్న లైక్ చేయండి. కొంచెం కారం, ఉప్పు, సరిపోయినంత ఉప్పు. మీకు తెలుస్తుంది కదా ఎంత వేసుకోవాలో, సరిపోయినంత ఉప్పు. చిటికెడు పసుపు. ఇంకా ఇందులో కొద్ది నీళ్ళు పోసేసుకొని ఈ ఊరికనే చిక్కపడిపోయిద్ది, అందుకని కొంచెం పలసగా చేసుకోవాలి. మీలో ఎంతమందికి ఇష్టం బొంబాయి చట్నీ? కామెంట్ చేయండి. ఏం టిఫిన్ మీ ఇళ్ళల్లో ఇవాళ కామెంట్ చేయండి, చిన్న లైక్ చేయండి. మేమైతే బొంబాయి చట్నీ అయితే బాగా తింటామండి. మా అమ్మ అయితే బాగా ఇష్టం బొంబాయి చట్నీ. ఇంకా టైం లేనప్పుడైతే ఇలానే చేసేస్తాను నేను. ఇవాళ కూడా స్కూల్ ఉందంట పాపం పిల్లలకి, సెకండ్ సండే అయినా కానీ. వాళ్ళు వెళ్ళరంట అని చెప్పమంటావా? నువ్వు ఎలా నేను కూడా చూస్తాను కదా నాన్న. మా వాడు ఎప్పుడెప్పుడు ఎగ్గొట్టేద్దామా అని చూస్తాడు స్కూలు.
మేము మాత్రం
ఎలా
సెకండ్ సాటర్డే అమ్మ పోయేది స్కూల్కి.
వెళ్తా వెళ్తా.
నేను బాను.
కలిపేసుకున్నాం కదా, బండి పెట్టేసుకొని. కొంచెం నూనె వేసుకోవాలి. కొంచెం ముందుకు చూపినాను. కొంచెం నూనె వేసుకోవాలి. మీలో ఎంతమందికి ఇష్టమండి బొంబాయి చట్నీ? మీరు కూడా చేస్తారా? ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. లైన్లో 3 మంత్స్ ఉన్నారు, ముగ్గురున్నారు, కామెంట్ చేయండి. నూనె బాగా వేడెక్కిందండి. తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక్క నిమిషం. ఇవాళ స్కూల్ ఉన్నా మా వాడు నేను వెళ్ళను అని గోల చేస్తున్నాడు ఉదయం నుంచి. మరి స్కూల్ ఉన్నప్పుడు వెళ్ళాలి కదా, ఇంటికాడ ఉండకూడదు కదా, వాళ్ళ కోసమే కదా ఏదైనా చేసేది మనం.
నేను బాను.
పోవు, మీ సార్కి ఫోన్ చేస్తా నేను. సరిగ్గా చూపి. నూనె కాగింది, తాలింపు గింజలు వేసుకుందాం. కాస్త కరివేపాకు,
ఆబా ఆబా.
ఒకటి ఎండుమిర్చి.
క్యా బాయ్.
ఇవాళ నువ్వు స్కూల్కి వెళ్ళకపోతే ఇంకా నేను ఇవాళ ఊరుకోను. మాత్రం వెళ్ళాల్సిందే ఇవాళ.
బా.
అబ్బా ఏది బాలేదు. ఎట్రా ఆ తేడకు పోయి ఎట్రా. అయిపోయింది కదా ఇది, ఇందులో పోసేయండి.
అబ్బా.
అంటే కొంతమందికి తెలియదండి బొంబాయి చట్నీ ఎలా చేయాలో, అందుకని చూపిస్తున్నాను.
నీళ్ళతో చేయాలి.
ఉండు.
చాలు.
ఇంకాస్త నీళ్ళు పోసుకోవాలి. ఊరక అనేది చిక్క పడిపోతుంది ఇది.
చాలా ఈజీ.
అవును, చూస్తావుగా నువ్వు ఎంత ఈజీయో. లే, ఈజీయలే నాన్న.
అది ఈజీ కాదు.
ఇవాళ అయితే గవర్నమెంట్ స్కూళ్ళు కూడా ఉన్నాయి. వీళ్ళంటే ప్రైవేటు స్కూళ్ళు కదా, అందుకని వెళ్తున్నారు. వీళ్ళకి పెట్టారు స్కూళ్ళు.
గవర్నమెంట్ వాళ్ళకి లేవమ్మా.
ఉన్నాయి అని చెప్పింది అక్క. అక్క చెప్పింది రాత్రి.
అవునా?
సెకండ్ సాటర్డే కాబట్టి మామూలుగా అసలుకి ఉండదు స్కూళ్ళు. మరి ఎందుకు పెట్టారో ఇవాళ.
నేను బాగున్నాను.
మీ డాడీకి చెప్పు నేను పోనని, నాకు కాదు.
8 నేను మోను.
8 అయితే నువ్వు 8:30కి కదా వెళ్ళాల్సిందే. నువ్వు మామూలుగానే లేట్గా వెళ్తావు, లేట్గానే వెళ్తావు.
బ్యా.
చూడండి, అప్పుడే చిక్కబడిపోతుంది. అందుకే ఇందాక చెప్పాను కదా కొంచెం పలుసుగా చేయాలని. ఒక చుక్క నీళ్ళు వేసుకున్నా అంటే చిక్కపడింది కాబట్టి ఒక చుక్క నీళ్ళు వేసుకున్నాను. ఎంతో ఈజీ అండి ఇదైతే. బొంబాయి చట్నీ అంటారు దీన్ని. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడ చూపిస్తున్నాను ముందు చూపి. ఒకళ్ళు చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. చిన్న లైక్ చేయండి లైన్లో ఉన్న వాళ్ళు. మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా టిఫిన్ అయితే ఇంకా కాలేదు. ఇంకా ఇది ఉడికిన తర్వాత దోశలు పోసేది. ఇంకా వీళ్ళకి టైం అవుతుంది కదా. ఎవరో ఒకరు చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి.
ఏందయ్యి?
అంతేనా అది?
కల్లి మాకు కల్లి మాకు కల్లి.
ఉప్పు సరిపోయిందో లేదో ఇందాక సరిపోయినంత వేసాను, మళ్ళీ చూసుకోవాలి కదా, చూద్దాం. ఉప్పు అయితే సరిపోలేదు, ఇంకొక నాలుగు వేయాల్సిందే. మీరు కూడా ఎప్పుడన్నా చేస్తారా బొంబాయి చట్నీ? బొంబాయి చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం బొంబాయి చట్నీ, అందుకే అప్పుడప్పుడు నేనే చేస్తూ ఉంటా.
నాకైతే ఇది మా మమ్మీ నేర్పించింది, మా అమ్మ నేర్పించింది ఈ బొంబాయి చట్నీ. నాకు అసలు చేత అయ్యేది కాదు. పెళ్లి కాకముందు మా అమ్మ అప్పుడప్పుడు చేస్తూ ఉండేది, ఇంకా అలా నేర్చుకున్నాను. మా అమ్మ కూడా చాలా కష్టపడింది ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి చాలా కష్టపడింది. ఇప్పుడే కొంచెం బెటర్, ఎందుకంటే అది ఇదని మా కోసం ఎన్నో చేసింది పాపం మా అమ్మ. ఇంకా చెప్పకూడదు కానీ తర్వాత టైం చూసుకొని అన్నీ చెప్తాను. ఇటు చూపినాను. ఈ బొంబాయి చట్నీ అయితే మా అమ్మమ్మ కాడ నేర్చుకున్నాను. మా అమ్మగారిది వేటపాలెం, నన్ను ఇచ్చింది కావలికి. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. ముగ్గురు చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. చిన్న లైక్ చేయండి. లైన్లో ఉన్నోళ్ళు చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Lakshmi Manasa ఛానల్ సపోర్ట్ చేయండి. దోశ పోయొద్దా?
దోశ పోసేది దోశ పోసేది కానీ చూపించాలా?
అయిపోయింది, అయిపోయింది. రెండు దోశ ఎంతసేపు వస్తాను. అయిపోయింది ఫ్రెండ్స్, మా బొంబాయి చట్నీ రెడీ రెడీ అయిపోయింది. ఎంతో ఈజీ బొంబాయి చట్నీ. ఇందాక చెప్పాను కదా ఇందులో ఏమేమి వేసుకోవాలో, ఇవన్నీ వేసేసుకోండి. అప్పుడప్పుడు మీరు కూడా చేయండి, ఎంతో రుచిగా ఉంటుంది బొంబాయి చట్నీ. ఓకే, ఇంకా దోశ పోసుకోవాలి. ఇంకా అది అయిపోయింది కదా, ఇంకా వీళ్ళకేమో టైం అయిపోతుంది.
మా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. చిన్న లైక్ చేయండి. ఇద్దరు చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోకపోతే. మా వీడియోస్ మీకు నచ్చితేనే చేసుకోండి. నా ఛానల్లో పోండి, చూడండి, మీకు నచ్చితే చేసుకోండి మా వీడియోస్.
పిచ్చాడా? అప్పు తీసుకున్నాడు. నేను పోను, నేను పోను, నేను నాన్న చెప్తా. ఏందమ్మా మరి?
మేము వేలు వేలు పెట్టి చదివిచ్చేది మీ చదువుల కోసమే, అంతేగాని మేము ఇంటికాడ ఉంటాము చదువుకోము. ముందు చదువుకోండి, చదువు మీద ధ్యాస పెట్టండి, అంతేగాని ఆటల మీద కాదు. ఆటలు కూడా ఉండాలి, చదువు మీద ఉండాలి. మేము ఎందుకు అంత కష్టపడి చదివిచ్చేది వేలు వేలు పోసి?
వేరు వేరు పోసావు.
ఎన్ని వేలు అవుతుంది సంవత్సరానికి? ముందు చదువు మీద ధ్యాస పెట్టండి. ఎగ్జామ్స్ అయిపోయినాయా?
అయిపోయినాయి, మొన్నే అయిపోయినాయి.
ఆరుగురు చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. చిన్న లైక్ చేయండి. లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితేనే చూడండి, ఛానల్లోకి వెళ్ళి చూసి మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మీ ఇళ్ళలో ఏం టిఫిన్ కామెంట్ చేయండి. ముందు ఒకటేస్తాను, అది తినేసే గిట్ట అంటే లేట్ ఉండదు, టైం అవుతుంది కదా అందుకు.
ఏందది?
వేస్తాను.
Wow, nice.
ఏంది?
పాట.
అమ్మా, ఒక దోశ మాత్రం రెడీ రెడీ అయిపోయింది. ఇట్కా అంతలోకి ఇది తినేసేదమ్మా. కోతులు ఇందాక వచ్చినాయి, చాలా వచ్చినాయి. ఇంట్లో వచ్చి ఒక డజన్ అరటికాయలు తీసుకొని పోయినాయి, అర డజను 6 అరటికాయలు తీసుకొని పోయినాయి. ఇందాక మనం గేట్లు వేయలేదు కదా. అసలు ఎప్పుడు రాని కోతులు ఇవాళ వచ్చినాయి ఫ్రెండ్స్ మా ఇంట్లోకి. ఇవాళ 4 కోతులు వచ్చినాయి. అది కూడా ఇందాక వీడియో తీశాను, తర్వాత పెడతాను చూడండి.
ఆడను బొక్క.
ఉండు ఉండు ఉండు.
ఆడను బొక్క.
లేదు లేదు ఉండు. కోతులకి అరటికాయ పెడితే మంచిదే. కోతంటే ఆంజనేయులతో స్వామి లెక్కేసుకుంటున్నాయి ఫ్రెండ్స్. ఆంజనేయుల స్వామే కదా కోతంటే. ఇవాళ మా ఇంట్లోకి వచ్చి కోతి వచ్చి అర డజన్ అరటికాయలు తీసుకొని వెళ్ళింది. అలా అయిపోయింది నాన్న.
నేను వెళ్ళను.
ఏది స్కూల్కి వెళ్ళనంటావా? మీ నాన్న వస్తాడు చెప్పు. గీత రా, అయిపోయింది.
ఎవరు
లేదే మగరా కలిదిరా కలి.
ఎవరు
అందులో తింటా ఉండు. ఇట్లా నాన్న.
ఒకటి చాలు నాకు. ఒకటి చాలు.
తినాలి గీతకమ్మా.
నేను తిన్నమా?
నువ్వు అందుకే గీతకమ్మ అట్టున్నావు సన్నగా. తినకే కదా నువ్వు తింటే ఎందుకు సన్నగా ఉంటావు? నీతో పాటు పిల్లలందరూ చూడు ఎంతెంత లావుగా ఉన్నారు. నీకెన్ని అయ్యాలయ్యా నాయనా?
ఒకటే చాలు.
ఒకటి చాలా. కోడిగుడ్డు దోశ తింటావా? ఇవాళ తినకూడదు, శనివారం కదా. ఇవాళ రేపు తినకూడదు. రేపు పండుగ శివరాత్రి కదా, రేపు కూడా తినకూడదు.
మా చాలు.
ఇంకొకటి వేస్తా, చిన్నది వేస్తాను, చిన్నది వేస్తుంది. ఈ సైజ్ చాలా నీకు?
సైజ్ చాలా.
<laughs> చాలు. 6 మంది చూస్తున్నారు. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిన్న లైక్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు, 6 మంది చూస్తున్నారు, కామెంట్ చేయండి.
మా నాన్న చెప్తావా?
నాన్న వెళ్ళాలి నాన్న, స్కూల్కి మాత్రం వెళ్ళాలి. రేపు మళ్ళీ సెలవు, రేపు పండగ కదా.
రేపు రోజు వస్తుందమ్మా.
రేపు స్కూల్కి మాత్రం పోవాలి నాన్న. నీ ఇష్టం, మీ నాన్న వస్తాడు, మీ నాన్న చెప్పుకో.
నాన్న ఫోన్ చేసి ఏమైనా పంపించమంటావా?
అడగమంటావా?
అంటాను, ఏమైనా పంపించమంటావా వీడు ఇదొక్క రోజే, ఇంకా ఎప్పుడు ప్రతిరోజు వెళ్తున్నాడు స్కూల్కి, చెప్తున్నాడు, పంపించమంటావా లేకుంటే ఉంచమంటావా అని.
నువ్వు చెప్పింది చెప్పినట్టుగా చెప్పమంటావా? చెప్తాలే, ఆ మాట చెప్తాలే.
చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది నా వంట అయితే. ఈ పూటకి టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. కొత్తగా చూసే వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లోకి చేసి చూడండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ నచ్చితేనే చేసుకోండి. చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.